కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలో 37.5 కోట్లతో నూతనంగా నిర్మించే 100 పడకల ఏరియా ఆసుపత్రిని రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి భూమి పూజ చేశారు. అందరికీ ఉపయోగపడే ముఖ్యమైన అవసరాలు విద్యా, వైద్యంతో పాటు నీటి పారుదల అన్నారు పోచారం శ్రీనివాసరెడ్డి. 100 సంవత్సరాలు ఉండే విధంగా ఆసుపత్రి నిర్మాణం చేపట్టాలని కాంట్రాక్టర్ అధికారులను సూచించారు. నేను పార్టీ మారింది ప్రజల కోసం, నా నియోజకవర్గం కోసం, అభివృద్ధి కోసం. నేను ఏ పని అయినా గుడ్డిగా చేయను అని అన్నారు పోచారం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న municipal chairman Jangam Gangadhar, hospital superintendent doctor Vijayalakshmi, మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది.
సో పేషెంట్ బాగానే ఉన్నారు కాబట్టి ఏ కేసు కూడా పోకుండా తర్వాత.
ఆ బిల్డింగ్ అది మొత్తము 37 కోట్ల 50 లక్షల రూపాయల జీవో 21/8/2023 నాడు వచ్చింది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిధుల సమీకరణ, పేమెంట్లు, కథా కార్ఖానా, అడ్మినిస్ట్రేషన్ ఈ ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది. ఈ మధ్యలో కొంతమంది డాక్టర్ ట్రాన్స్ఫర్ అయిన కొంతమంది రావాల్సి ఉంది, వస్తారు. ఇబ్బంది పట్టుకొని ఎక్కడ చెడ్డ పేరు రాకుండా, ఏ పేద పేషెంట్కు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, ఆర్థిక పరిస్థితి కష్టంగా ఉంటుంది కాబట్టి బయటకు పోలేరు. మీరు చెప్పినట్టుగా నిజామాబాద్ పోవాలంటే ఒక 1000-2000 కావాలి. 7 సార్లు కాయకల్ప అవార్డు వచ్చింది, 7 టైమ్స్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది బాన్సువాడకు. First prize breast milk friendly ఆసుపత్రి అంటే తల్లిపాలను ఎక్కువ కాలం బిడ్డలకు తాగుపించమని ప్రోత్సహిస్తున్న ఆసుపత్రి ఏది అని సర్వే చేస్తే నంబర్ 1 దేశంలో బాన్సువాడ వచ్చింది, నంబర్ 1. దాన్ని పడిపోకుండా అట్లే వస్తే ఏమైనా ప్రమాదం జరిగిందనుకో మీరంటారు, ఏమైనా శ్రీనివాసరెడ్డి బుద్ధి లేదా, అది ఆసుపత్రి శిథిలావస్థకు వస్తే పడిపోతా ఉంటే దానికి కొత్త కట్టియద్దా, నలుగురు చనిపోయినాక చూస్తాడా అని ప్రజలు నిందిస్తారు, మీరే నిందిస్తారు. వాస్తవంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి, కాంగ్రెస్ పార్టీలో కలిసి పనిచేయడానికి, నేను పుట్టింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి సత్యత కూడా కాంగ్రెస్ పార్టీలోనే. పోచారం గారు మంత్రి పదవికి మారింది నాకు కాదు, నేను కలిసే రోజు చెప్పిన, నాకు మంత్రి పదవి అనే ఆశ నాకు లేదని కూడా చెప్పిన కలిసే రోజు ఆనాడు చెప్పిన, ఇంత చెప్పిన. ఆయన బయటకు వచ్చి ప్రెస్ అందరు నిండిపోయారు వాకిట్లా. ఏం ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు, శ్రీనివాసరెడ్డి గారు కలుపుకున్నారు కదా, ఏం చేస్తారంటే, శ్రీనివాసరెడ్డి గారు రాజకీయ అనుభవజ్ఞ వ్యక్తి, చాలా పెద్ద ఆయన, వ్యవసాయ రీత్యా అనుభవం ఉంది, వ్యవసాయ శాఖ మంత్రిగా చేసిండు, చాలా సక్సెస్ఫుల్ గా చేసిండు, మంచి పేరు తెచ్చుకున్నాడు.
తెలంగాణ ప్రాంతం అంతా రైతాంగంతో నిండుకున్నటువంటి ప్రాంతం కాబట్టి రైతు సంక్షేమం అవసరం ఉంది. రైతుల పట్ల ఆయన పక్షపాతి కాబట్టి ఆయన సేవను రైతుల కోసం వినియోగించుకుంటాను. ఇక 2-3 రోజులు శ్రావణ మాసంలోనే చార్జ్ తీసుకోవాలి. మంచి ముహూర్తాన సెక్రటరియట్లో కూడా ఛాంబర్ చూసుకొని మళ్ళీ మీరు అందరూ కూడా ఆహ్వానించుకొని ఆ కార్యక్రమం పెట్టుకునేది ఉంది. త్వరలోనే దీన్ని మాకు మళ్ళీ ప్రారంభోత్సవానికి ఇవ్వండి. ఆ ప్రారంభోత్సవాన్ని అవసరమంటే ముఖ్యమంత్రి గారిని తీసుకొస్తాను నేను ప్రారంభోత్సవానికి. నేను బాలరాజు గారు కలిసి వెళ్ళి, సార్ మా దవాఖాన పూర్తి అయిపోయింది రమ్మని చెప్తే వస్తారు. ఒక వైద్యశాల అంటే ఒక దేవాలయం లాంటి. గుళ్ళు ఎంత ముఖ్యమో పేదవారికి వైద్యం కూడా అంతే ముఖ్యం. ఈ ఆసుపత్రి యొక్క ఉద్దేశం అది. తొందరలోనే క్వాలిటీ కట్టాలండి. పోయిన కాంట్రాక్ట్ కట్టినప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యే అయినా అది కారణం ఏందో అది 27 సంవత్సరాలు పోయేది కాదు. త్వరలో ఇబ్బంది శిథిలావస్థకు వస్తుంది. కానీ మీరు ఐరన్ వాడడం కానీ మంచి ఐరన్ వాడండి, మంచి సిమెంట్ వాడండి, క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయండి. ఇంజనీర్లకు కూడా నా విజ్ఞప్తి, ఏదో కాంట్రాక్టర్ కడతలు ఆయన ఇష్టం అనుకుని వదిలిపెట్టకండి. ప్రతినిత్యం మీ పర్యవేక్షణలో ఫౌండేషన్ తీయడం, ఫౌండేషన్ వేయడం, ఎందుకంటే మళ్ళా ఇది కట్టిన దవాఖాని 100 ఏళ్ళు ఉండాలి.